Siddipet జిల్లా కొమురవెల్లిలో నేడు శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం జరగనుంది. ఈ కళ్యాణానికి ఇప్పటికే అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మరోవైపు శ్రీ మల్లికార్జున స్వామి వారికి ప్రభుత్వం తరపున మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తుల కోసం అధికారులు ఏర్పాట్లు చేశారు.
వారికి చిత్రకన్ను అమర్చడం తొలి దర్శనం జరుగుతుంది. ఈ తొలి దర్శనం సంవత్సరంలో ఒకరోజు, దీన్నే నిజరూప దర్శనం కూడా అంటారు. ఈ దర్శనం అనంతరం స్వామివారి కళ్యాణం పది గంటలకు ప్రారంభమై కళ్యాణోత్సవం అవుతుంది. సాయంకాలం ఐదు గంటలకు స్వామివారి రథోత్సవం అతి వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో పూర్వ సనాతన సాంప్రదాయ ప్రకారంగా వీరశైవ ఆగమానికి సంబంధించిన రెండు వంశస్థుల వారు, ఈ స్వామివారి తరఫున పడిగన్న గారి వంశస్థులు, అమ్మవార్ల తరఫున మహాదేవుని వంశస్థులు ఇక్కడ క్రతువు నిర్ నిర్వహించడం సనాతన సాంప్రదాయం. నూట ఎనిమిది మంది వీరశైవ ఋత్వికులచే శ్రీ శ్రీ జగద్గురు ఉజ్జయిని పీఠాధిపతి వేద పర్యవేక్షణలో ఈ కళ్యాణోత్సవ కార్యక్రమం జరపబడుతుంది. తెల్లవారు సోమవారం లక్ష బిల్వార్చన కార్యక్రమంతో ఈ కళ్యాణ తంతు ముగుస్తుంది. ఈ జనవరి మార్గశిర మాసం ఆఖరి ఆదివారం మొదలైన బ్రహ్మోత్సవాలు ఫాల్గుణ మాసం చివరి ఆదివారం వరకు కొనసాగుతుంటాయి. ఈ కళ్యాణోత్సవానికి సుమారు యాభై వేల మంది భక్తులు హాజరవుతారని దేవాదాయ శాఖ వారి అంచనా. జిల్లా పాలనాధికారి సూచనల మేరకు దేవాలయ అధికారులు మరియు భద్రతా అధికారులన్నీ ఏర్పాటు చేయారు. స్వామివారి అందరు భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని, తెలంగాణ రాష్ట్రం మరియు మన భారతదేశం మొత్తం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దేవ కళ్యాణోత్సవానికి రావాలని కోరుతున్నాం.